హలో, ఎవరు కావాలి?
గిరిజ గారు కావాలి.
నేనే మాట్లాడుతున్నాను. ఎవరు మీరు?
ఎవరని చెప్తే మీకు అర్థమవుతుంది. మీ హితుణ్ణి, మీ శ్రేయోభిలాషిని, చందు ఫ్రెండ్ని. మీకు ఇది చెప్పడం ధర్మం అనిపించింది.
ఏమిటది?
చందు మీ మీద ఒలకపోస్తున్న ప్రేమాభిమానాలు నిజమేనని నమ్ముతున్నారా?
Shut up. Hello,
ఆవేశపడకండి మేడం. రాజగోపాలరావు గారు చనిపోతూ ఆస్తి అంతా మీకు చందుకి పుట్టబోయే సంతానానికి రాశారు. పిల్లవాడు పుట్టే వరకే చందుకు మీతో అవసరం. ఆ తర్వాత మీతో అతనికి అవసరం లేదు. పైగా మీరు బతికి ఉంటే అతనికి ఆస్తి మీద పెత్తనం రాదు. వీలునామాలో అలా వ్రాసి ఉంది. కాబట్టి త్వరలోనే మీకు అతని చేతిలో మరణం తప్పదు. కావాలంటే రాజగోపాలరావు గారు రాసిన వీలునామా శేషారత్నం గారి దగ్గర ఉంది, వెళ్ళి చూడండి.
తాతయ్య గారు విలువ రాశారని, ఆ ఆస్తి నాకు ఆయనకి కలిగే సంతానానికి సంక్రమిస్తుందని వారు చెప్పారు. నిజమేనా?
ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా?
ఏమీ లేదు. అదే నిజమైతే తాతయ్య గారికి నా మీద ఇంత ప్రేమ అభిమానం ఉన్నందుకు సంతోషిస్తున్నాను.
సచ్చి ఏ లోకాన్ని ఉన్నాడో వాడికి నీ మీద ఎంత ప్రేమో నాకు తెలుసమ్మా.
ఆ విల్లు నేను చూస్తే ఏమైనా ప్రమాదమా?
ప్రమాదమే ఉంటుందమ్మా. అయ్యయ్యో, నేనే తెచ్చిద్దాం అనుకుంటూ మర్చిపోతున్నాను. ఇదిగో, నీ పెళ్ళైనప్పుడు అందరూ నిన్ను గురించి తల విధంగా అన్నారు. అంటే మీ తాతయ్య అన్నారు, నీకు తెలియదు చందుకి గిరిజయే తగిన భార్య అని.
ఈ విల్లును గురించి ఇంకెవరికైనా తెలుసా?
నాకు చందుకి తప్ప ఇంకెవరికి తెలియదు.
My sweet child, my sweet child. పిల్లల్ని పెంచడం ఎంత సులభం నేను కళ్ళ కూడా అనుకోలేదు. Girija, it's quite simple. 4 రోజులు అవస్థ పడితే చాలు, అదే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది అనుకో, రేపు నీ అవసరం లేకుండా నేను బాబుని పెంచగలను. నా దగ్గర ఉంటావా? నీ అమ్మ నా దగ్గర ఉంటా? అదే బంతిలాగా ఎగురుతున్నాడు, పూల బంతిలాగా ఎగురుతున్నాడు.
అలా ఎగిరేసి ఎగిరేసి నా బిడ్డని కింద పడేసి చంపేయాలని ప్లాన్ అయి ఉంటుంది.
Good, Olympic champion. My child.
ఏమండి ఏమండి, బాబుని ఇవ్వండి, బాబునివ్వండి.
ఏంటో ఏ
ఇక ఇంట్లో ఉంటే బాబుకి నాకు ప్రమాదం. ఎలాగైనా రేపు ఇతని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఇతని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఇతని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఇతని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి.
ఏంటిది? ఎక్కడే ప్రయాణం?
లక్ష్మికి సుస్థిగా ఉందట.
అందుకని పసిబిడ్డను తీసుకుని ఒంటరిగా ట్రైన్లో ప్రయాణం చేస్తావా? ఏమక్కర్లేదు, రేపు మన కార్లో పంపిస్తాను. గిరిజ, నీకు రహస్యం చెప్పనా? I'm the most luckiest man in the world. ఎందుకో తెలుసా? నీలాంటి అందమైన భార్య, అంత అందమైన బిడ్డ నాకు కలిగినందుకు. అది నా అదృష్టం.
గిరిజా, ఏమిటో ఏమిటో కంగారు? ఆ వెలి చెప్పులేంటి? ఏమిటి అవతారం? ఈ చెమట ఏమిటి? నీకేం పిచ్చిపట్టలేదు కదా?